ఇగో మొన్న మీకు ఒక ముచ్చట చెప్పినా అది గుర్తున్నదా? ఆ అది ఏం ముచ్చట అనుకుంటురా? గదే ఇల్లు లేని వాళ్ళకు ఇండ్లు, రేషన్ కార్డు లేని వాళ్ళకు రేషన్ కార్డు, రైతు బంధు లేని వాళ్ళకు రైతు బంధు ఇగో ఇయ్యాల నుంచి ఇత్తురట. అయితే మన కళ్ళపల్లి కాడ మీటింగ్లో మన ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ సార్ పాల్గొన్నాడు. అయితే ఆ మీటింగ్లో అర్హులైన నిరుపేదలకు ఇగో ఈ ముచ్చట చెప్పిండు అన్నట్టు ఇగో పత్రాలు అందజేసి మీకు ఈ కాడికి అన్న వస్తాయని చెప్పిండు. మరి ఒకసారి ఆ ముచ్చటేందో జర చూసేద్దామా?
ప్రజల యొక్క ప్రజాపాలనలో నిరంతరం శ్రమిస్తూ ప్రజల కార్యక్రమాలను ఈరోజు మనం అమలు చేసుకోవడమే కాకుండా మహిళలకు ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణము రెండు వందల రోజు ఆడబిడ్డలకు అందజేస్తూ ఈ ప్రజాపాలనలో ప్రజల ఆకాంక్షలు నెరవేర్చడానికి ఈరోజు దళితులు, గిరిజనులు, ఆదివాసీలు, అదేవిధంగా బలహీన వర్గాలు, మైనారిటీలు, మహిళలు, నిరుపేదలందరినీ కూడా ఆదుకోవాలన్న లక్ష్యంతో ఈరోజు ప్రభుత్వం ముందుకు వెళుతుంది. ఈరోజు మీ ఆశీర్వాదం, మీరు అండగా నిలబడబట్టి ఈ ప్రభుత్వం చేయడానికి ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమాలను నిరుపేదలను, దళితులను, గిరిజనులను, ఆదివాసీలను, బలహీన వర్గాలను, మైనారిటీలను, మహిళ నూట నలభై మూడు ప్రభుత్వ ఉద్యోగాలను ఇవ్వడం ద్వారా తెలంగాణలో ఉన్న లక్షలాది నిరుద్యోగ యువకులకు ఈ రోజు అందించుకున్నాము. ఇంత మంచి కార్యక్రమాలను ముందుకు నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకు.
మన మండల గౌరవ ప్రత్యేక అధికారి డాక్టర్ నరేష్ గారు ఈ పథకానికి సంబంధించి కొన్ని విషయాలు మనకు తెలియజేస్తారు. వారిని మాట్లాడవలసిందిగా సవినయంగా కోరుతున్నాను.
గ్రామ కార్య నాలుగు పథకాలకు సంబంధించిన అర్హులకు మంజూరీ పత్రాల పంపిణీ కార్యదర్శులు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఇతర శాఖల సిబ్బంది, గ్రామ ప్రజలు, పాత్రికేయులందరికీ నమస్కారం. తెలంగాణ ప్రభుత్వం మాట ఇచ్చిన ప్రకారం ఆరు గ్యారెంటీ పారంపల్లి వర్ణ
సార్ ఇక్కడ సార్ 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 okay sir.
కంటిన్యూ చేయాలి. ఆరు వేలు ఎప్పుడు పడతాయి బ్యాంక్లో? అమ్మా రేపు ఆరు వేలు వస్తాయి.
రేపు మీ గ్రామం
సంతోషంగానే.
సంతోష్, అది పెట్టు. ఇంకా పంపిణీ కార్యక్రమం.
మీ సారేడి రావా? ఎన్ని సంవత్సరాలు పెళ్ళి?
అప్పుడు సార్ పది సంవత్సరాల నుంచి కాదు.
నేను నేను ఎంత ఏంటంటే మనం చేసేటి చెప్తున్నాం. శుభాకాంక్షలు బిడ్డ. రోజారైన శుభాకాంక్షలు. చూస్తున్నావు అప్పటికెళ్ళి రేషన్ కార్డు కోసం? నీకేం రోజు
బొల్లం స్వామి రస్తా.
మౌనిక, చందా సత్తమ్మ,
కట్టుకుంటావా అమ్మా?
మారంపల్లి లక్ష్మీ నర్సు,
అడుగుదాము. పోయిన పదిహేను అన్ని వచ్చిండే, ఏమన్నా ఇక్కడ వచ్చినాయా?
రైతు భరోసా,
సార్ ఒక్క నిమిషం.
కొత్తూరు లచ్చయ్య, కొత్తూరు లచ్చయ్య.
రైతు బంధు పడుతుంది ఇక, భరోసా. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు, రైతు కూలీలు, బడుగు బలహీన వర్గాల ప్రజలు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న సంక్షేమ పథకాలను ఈరోజు ప్రారంభింపజేసిన గౌరవ ముఖ్యమంత్రి గారికి, వేదిక పైన ఉన్న ఆర్డీఓ శ్రీ మస్తాన్ గారికి స్పెషల్ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ కూడా. రాగానే చిన్నపిల్లలు ముందుగా అదే చెప్తారు, హ్యాపీ రిపబ్లిక్ డే. చాలా సంతోషం. రెండవసారి శాసనసభ్యునిగా ఎన్నికైన తర్వాత ఈనాడు ఒక మంచి కార్యక్రమంలో పాల్గొంటున్న సంతృప్తి కలుగుతూ ఉన్నది. మొదటి నుంచి కూడా ఒక రాజకీయ కుటుంబం నుంచి పుట్టిన నేను రాజకీయాల కంటే ముందే ఒక డాక్టర్గా ఇక్కడున్న చాలా కుటుంబాలతో నాకు అనుబంధం. మరి ఈనాడు ఒక మంచి కార్యక్రమాన్ని ఒక వేదికగా కండ్లపల్లి గ్రామంలో ఈ సభ జరుపుతున్నందు సందర్భంలో అన్ని వర్గాల వారు ఇక్కడ ఉండడం చాలా సంతోషంగా ఉంది.
గత కొన్ని నెలలుగా వివిధ సర్వేలు చేస్తూ అదేవిధంగా గ్రామ సభలు నిర్వహించి అర్జీలను తీసుకొని మా అధికారులు నిరంతరం మా కలెక్టర్ గారి నేతృత్వంలో ఇక్కడున్న జిల్లా అధికారులందరూ నిరంతరం మన జగిత్యాల ప్రాంతంలో కొన్ని సమాచారం సేకరించడం జరిగింది. ఎప్పుడెప్పుడు ప్రభుత్వాలు వస్తుంటాయి, స్వతంత్రం వచ్చి వాటికి మనం ఓ వంద ఇండ్లు కట్టి అప్పుడు ఇండ్ల మంత్రి బట్టా శ్రీరామూర్తి గారు అని ఒక పెద్ద మంత్రి ఉండే. ఇప్పుడు మంత్రి వస్తే కొత్త మేము కూడా ఎనిమిది వేల పదమూడు ఏళ్ళ పిల్లగాని కాబట్టి మంచిగా తెలుసు నాకు. ఈ రకంగా అప్పటి నుంచి పేదవాళ్ళు ఇండ్ల కోసం ఎట్లా చూస్తారు, ఇల్లు ఇస్తే ఎంత సంతోషిస్తారు అనేది తెలుసు. ఆయన చాలా పెద్ద ఊరు మా గ్రామం. మరి ఆనాడు అప్పుడు ఆ పెద్దలు చేసిన కార్యక్రమానికి అన్ని వర్గాల వారు ఉంటారు. అసలు మాది ఒకటే ఇల్లు, మా ఇంటి పేరుతో కానీ మా కులం ఒకటే ఇల్లు. నాకు తొంభై శాతం ఓట్లు ఎత్తారు, మూడు వేలు తొంభై శాతం ఓట్లు వేసి బాజాబ్తా అక్కడ పడ్డాయి. అంటే రెడ్డిస్ కావచ్చు, గౌడ్స్ కావచ్చు, పేదవాళ్ళు, దళితులు అందరు. అంటే పేదవాళ్ళు ఎప్పుడు కూడా మంచి కార్యక్రమాలు చేస్తే గుర్తుంచుకుంటారు. గతంలో చేసిన వాళ్ళని గుర్తుంచుకున్నారు. ఈనాడు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ గొప్ప కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టింది. గత పది సంవత్సరాలు అప్పుడున్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో కార్యక్రమాలు జరిగినాయి. ఇప్పుడు కొత్త రేషన్ కార్డుల విషయంలో మరి ఒక్క కండ్లపల్లి గ్రామంలోనే నలభై ఏడు రేషన్ కార్డులు వస్తున్నాయంటే నిజంగా ఆనందంగా ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. అప్పుడు రైతు బంధు అనే కార్యక్రమం గత ప్రభుత్వ హయాంలో జరిగింది. అప్పుడు నేను ఆ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నప్పుడు రైతు బంధు గురించి చెప్పినప్పుడు భూమి లేని నిరుపేదలు, కూలీ చేసుకునే వాళ్ళు ఉన్నోళ్ళకి ఇస్తారా లేనోళ్ళ సంగతి ఏందని చెప్పి చాలాసార్లు మమ్మల్ని నిలదీయడం జరిగింది. ఈ రాజకీయాల సహజం, నిలదీయగానే ఇవాళ మీడియా ఎక్కువైంది కాబట్టి ఇటు అటు వస్తుంటే అవన్నీ సహజం, దులుపుకొని పోవాల్సిందే కదా తప్పదు. మరి ఈనాడు ఇక్కడ భూమి లేని నిరుపేదలకు ఇంకా ఎక్కువ వస్తాయి కావచ్చు. ఇప్పటికే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద ఇరవై ఆరు మందికి ఆరు వేల రూపాయల చొప్పున ఈరోజు డబ్బులు వస్తాయని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. రెండు విడతలుగా, అంటే మళ్ళీ ఆరు నెలలకు మళ్ళీ ఆరు వేలు, అంతే కదండి. ఆ విధంగా
ఎస్సీలకే కదా సార్, ఆరు ఆరు లక్షలు ఎస్సీలకే ఆరు కదా, అందరికీ.
అందరికీ భూమి లేని మాట్లాడినా. నేను హైదరాబాద్ నుంచి నేను వస్తా ఉన్నా, వస్తుంటే నా పక్కన మా శ్యామ్, మా పిఏ కూర్చొని, ఆయనకు తొమ్మిది ఏళ్ళు పెళ్ళై నా ఇంటనే ఉంటున్నాడు పదేళ్ళకి. నాకు రేషన్ కార్డు రాలే, నాది మళ్ళీ రాలేదు సార్ అన్నాడు. ఎందుకు రాలేదంటే ఏమో రాలేదు సార్ అన్నాడు. నేను అడిగినా, నీది అంతకుముందు పేరు మీ నాన్నతోటి ఉన్నదా అని. ఉన్నది సార్. నీ భార్య మీ అత్తగారింటి కాడ ఉన్నది సార్. నన్ను తీసేయించిన తీసేయి, మరి ఆడ తీసేయించకపోతే కొత్తది ఎట్లా వస్తుంది?
అయితే గతంలో ఒక అనుమానం ఉండే, రేషన్ కార్డు వస్తుందో రాదో అని చెప్పి అట్లీస్ట్ ఆరోగ్యశ్రీ కన్నా దీనికన్నా మనకత్తని అట్లే ఉంచుకున్నారు. మరి ఇప్పుడు అట్లాంటిది లేదు. మరి అక్కడ డిలీట్ చేయించుకుంటే ఇవాళ ఈ అరవై ఏడు మంది కాదు, నలభై ఏడు మంది కాదు, ఇంకా కొంతమంది కూడా వచ్చే అవకాశం ఉంటుందని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇలా రమ్మన్న అట్లేమన్నా ఉన్నాయా, ఉంటే మీరు చెప్పండి అని చెప్పి నేను గౌరవ ఆర్డీఓ గారు ఇక్కడ ఉన్నారు, వారిని కోరుతా ఉన్నా ప్రతి చోట కూడా తహసీల్దార్లకు చెప్పి, ఎందుకంటే నా తోటి రోజు ఉన్న మా పిఏకే ఇంకా అర్థం కాలేదు నిన్నటిదాకా.
చేసిన ఫోన్ చేసిన.
కాబట్టి కొంత గ్రామ సభలలో అక్కడ ఇక్కడ రసబస అయిన విషయం మనం చూసినాం, మన దగ్గర ఎక్కువ కాలేదు కానీ వేరే చోట్లలో. కాబట్టి మీరు కొంత అవగాహన కల్పించాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధులు మేము కూడా చూస్తాం. మా తాజా ప్రజాప్రతినిధులు కావచ్చు, మాజీ ప్రజాప్రతినిధులు ఉంటారు. అధికారులు ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి ఆ పెళ్ళైన వాళ్ళు ఎవరైతే రేషన్ కార్డు కోరుకుంటారు తప్పలేదు. ఇప్పుడు నేను ఒక పెద్ద వకీల్ కొడుకును, కానీ మా నాన్న నేను మెట్పల్లి దవాఖాన పెట్టా ఫస్ట్ పెట్టగానే తర్వాత తహసీల్దార్గా రిటైర్ అయ్యారు గంగారాం సార్, ఆయన డిప్యూటీ తహసీల్దార్ ఉండే, పోయి బాబుకు ఒకటి రేషన్ కార్డు ఇప్పిప్పాడు. నేను అన్నయ్య నాకెందుకే రేషన్ కార్డు అని నేను అప్పుడు ఆధార్ లేదు. అరే ఒక గుర్తింపు అనేది ఉండాలి, రేషన్ కార్డే మన గుర్తింపు అని చెప్పి గులాబీదే తెల్లది కాదు ఆయన రేషన్ తీసుకున్నారు, పింక్ కార్డ్ తెచ్చి ఇచ్చే నేను ఫోటో ఇచ్చులేదు అన్నట్టు, ఫోటో కావాలి కదా. ఓ పది రోజులు తిరిగి నాన్న ఫోన్ చేసి లొల్లి పెడుతున్నారు ఇవ్వని అంటే దీనికి ప్రతి వాళ్ళు కూడా ఈ ఒక బియ్యం అనే కాకుండా రేషన్ కార్డు ఉంటే ఒక ఆత్మస్థైర్యం ఏర్పడుతుంది ప్రతి వాళ్ళు. సో అది జరగబోతున్నది. దాంతో పాటుగా రైతన్నలకు గతంలో ఒక్కొక్క పంటకు ఐదు వేల రూపాయలు ఇచ్చినాం, దాన్ని ఆరు వేల రూపాయలకు చేసాం, అంటే సంవత్సరానికి పన్నెండు వేలు. ఈరోజు ఇక్కడ నూట పద్దెనిమిది మంది నూట ఇరవై తొమ్మిది మంది రైతులకు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మా ఏయో గారు ప్రభుత్వ సొమ్ము జమ చేస్తారని చెప్పి నేను భావిస్తాను. అవుతుంది ఇవాళ అవుతుందని చెప్పి తెలియజేస్తాను, రేపు అవుతుంది. ఎందుకంటే నేనే ఒక ఉదాహరణ చెప్తా. నాకున్న భూమిలో అంతర్గామంలో ఒక నాలుగు ఎకరాలు నేను అసలు ఇదివరకు ఆ భూమి చెరువులు నేను చూడలే. ఎందుకంటే ఎప్పుడో ఏసంగి పండిస్తారు, మరి మనమే వరదకాలం నుంచి పైప్ లైన్ వేసినా ఆ చెరువులు నిండింది. సో ఊరు పక్కన ఉండే లింగం చెరువులో ఒక ఎకరం ఉన్నది, నాకు సగం, మా మా తమ్ముడి సగం, ఊరు ఏరులో మూడు ఎకరాలు ఉన్నది, అమ్మంగా అమ్మంగా తొవ్వలదో ఎకరాలు. నేను మొన్ననే ఏయో గారికి రాసి ఇచ్చి పంపించిన. నాకున్నది ఒకటే కాడ ఒకటే తోట పద్నాలుగు ఎకరాల పదిహేను గుంటలు, మోకా మీద పదమూడు ఎకరాలు ముప్పై ఆరే ఉంది, కానీ రోడ్డు పోయి ఉంటుంది. నాకు అంతే ఇవ్వండి, అంతకంటే ఎక్కువ ఇవ్వకండి, మిగతా తీసేయండి అని చెప్పి నేను స్వచ్ఛందంగా ఇచ్చేసి. అంటే ఒక నాకే గత ఆరేడేళ్ళకెళ్ళి రైతు బంధు స్టార్ట్ అయినప్పటికీ ఒక నాలుగు ఎకరాలకు ఎక్స్ట్రా పడ్డది. అట్లాంటివన్నీ కూడా తీసేసే కార్యక్రమం తీసినప్పుడే ఉన్న వాళ్ళై వినియోగం లేని తీసినప్పుడు పేదవాళ్ళకు పెంచి ఇవ్వచ్చు. మరి ఆనాడు ఐదు వేలు ఇస్తే ఇవాళ ఆరు వేలు ఇస్తున్నారు. మరి ఈ రకంగా ఈ నాలుగు పథకాలు కూడా ప్రారంభమవుతూ ఉన్నాయి. చాలా సంతోషం. గతంలో బీడీ కార్మికులకి వస్తే ఇప్పుడు వ్యవసాయ కూలీలకు కూడా ఈరోజు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద సంవత్సరానికి పన్నెండు వేలు రావడం, అందులో ఇక్కడ మన గ్రామంలో ఇరవై ఆరు మందికి రావడం అనేది చాలా సంతోషకరం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకా ఏమైనా మిగిలిపోయినవి ఉంటే కూడా ఇది నిరంతర ప్రక్రియగా ఉంటుంది. ఇంకా ఏమైనా తప్పిపోయి ఉంటే వారికి కూడా తప్పకుండా అందుతాయని చెప్పి కూడా ఈ సంక్షేమ అభివృద్ధి ఫలాలు అందుతాయని చెప్పి కూడా తెలియజేస్తూ.